కృతజ్ఞత గలవాలంటే దేవునికి ఇష్టం. పక్కన చెప్పు, కృతజ్ఞత గలవారంటే దేవుడికి ఇష్టం అని. అవునా? ప్రెగ్నెన్సీ అప్పుడు వచ్చి ఈ కపుల్ సాక్ష్యం చెప్పింది. పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళా వచ్చారు సాక్ష్యం చెప్పడం కోసం. హల్లెలూయా. ఎస్, వీళ్ళకి పంతొమ్మిది సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. వాళ్ళకి ట్విన్స్ పుట్టారు. స్టేజ్ ఎక్కుదాం. Come on with the twins. Hallelujah. For nineteen years they were barren. నాలుగు సంవత్సరాల నుంచి సంఘానికి రెగ్యులర్గా వస్తున్నారు వాళ్ళు. ఆశ విడిచిపెట్టలే. But God has blessed them. Help, help volunteers, help, help them, help her. Two volunteers, help them. Come, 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 help her. Okay, okay, మళ్ళీ చేయి. Okay, they are with twins. Hallelujah. ఆలస్యమైతే ఆలస్యమైంది కానీ రెట్టింపు ఆశీర్వాదం. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పండి, ఆలస్యమైతే ఆలస్యమైంది కానీ రెట్టింపు ఆశీర్వాదం అని చెప్పండి. అప్పుడప్పుడు కొన్ని ఆశీర్వాదాలు ఆలస్యం అవుతాయి కానీ రెట్టింపు ఆశీర్వాదాలు వస్తాయి. హల్లెలూయా. యాప్, మన దేవుడు నిజమైన దేవుడా కాదా? ఆయన సిలువ నిజమా కాదా? రక్తము నిజమా కాదా? ఆయనకి సమయంతో ఏమన్నా లేట్ అవుతుందా? అందరూ చెప్పండి, నా దేవుడికి సమయంతో పని లేదు. ఒక రోజైనా ఒకటే, పది రోజులైనా ఒకటే, పది సంవత్సరాలైనా ఒకటే, వంద సంవత్సరాలైనా ఒకటే. Hallelujah. God can still bless you. Hallelujah. Thank you brother, thank you very much. Amen. You want to share something? Mic ఇవ్వండి మరి. Something they want to share something, the husband and to the
Uh, After nineteen years of uh, waiting, God blessed us with uh, twins. Uh, We had been to U K. మేము యూకే వెళ్ళాం, యూఎస్ వెళ్ళాం. మేము ఇద్దరికి అన్ని రిపోర్ట్స్ నార్మల్ ఉన్నవి, కానీ మరి మాకు పిల్లలు పంతొమ్మిది సంవత్సరాల వరకు మాకు కలగలేదు. అయితే రెండు వేల ఎనిమిదో సంవత్సరం వైఎంసీఏలో శ్యామ్ కిషోర్ గారు అక్కడ మీటింగ్స్ ఈవినింగ్ సాటర్డే పెట్టేవారు. అక్కడ వెళ్ళినప్పుడు మాకు చెప్పాడు, రెండు సంవత్సరం లోపల మీరు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని. అయినా మేము ప్రతి వారం వెళ్ళేవాళ్ళం. ఇంకా రెండు సంవత్సరాలు అన్నాడు కదా, టూ ఇయర్స్ తర్వాత చూసుకుందాం అనుకోకుండా ఇంకా ఆశ, ఈ వారం ఇంకేమన్నా చెప్తాడేమో సంవత్సరం అని, ఆరు నెలలని అలా వెళ్ళేవాళ్ళము. Correct two years two thousand టెన్లో దేవుడు కన్ఫర్మ్ చేసి ట్విన్స్ పాపను బాబును సాక్షి సెరీనా
గొడవ లేదు, పాప బాబు.
సాత్ యా సాత్విక్ శామ్యుల్ అండ్ సాక్షి సెరీనాని ఇచ్చారు. అయితే పదమూడవ తారీఖు సెప్టెంబర్ నెల మాకు ట్విన్స్ పుట్టారు. నేను గవర్నమెంట్ రైల్వేలో ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నాకు పంతొమ్మిది సంవత్సరాల తర్వాత వీళ్ళు పదమూడవ తారీఖు వీళ్ళు పుట్టారు. పద్నాలుగో తారీఖు నాకు సీనియర్ స్కేల్ ఆఫీసర్కి ప్రమోషన్ కూడా వచ్చింది. దేవుని నామానికి స్తోత్రాలు.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం దేవుడికి. Thank you Jesus, what a mighty God you are. Hallelujah. కాబట్టి పక్కనతో చెప్పండి, సాక్ష్యం దాచిపెట్టదని చెప్పండి. నాకు తెలుసు కొన్ని వందల వేల మంది సాక్ష్యాలు పొందుకొని చెప్పకుండా పారిపోయారు. మిమ్మల్ని పరలోకంలో పట్టుకుంటాను నేను.
పరలోకంగా ఎలాగ వెళ్తారు మీరు, ఎందుకంటే విశ్వాసులందరూ పరలోకంగా, కానీ అక్కడ పట్టుకుంటాను మిమ్మల్ని. అక్కడ ఇరవై సంవత్సరాలు అదే సాక్ష్యం చెప్తాను మీ చేత, అదే శిక్ష. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరికైనా అదే సాక్ష్యం చెప్పాలి, ఎవరికైనా అదే చెప్తా ఉండాలి నీకు మరి, అంతే. ఓకే, సాక్ష్యం దాచిపెట్టద్దు. కృతజ్ఞత గల హృదయం అంటే దేవుడికి ఇష్టం. హల్లెలూయా. ఏనో వచ్చి చెప్పండి. అన్నిటికంటే ముఖ్యంగా డబ్బులు సాక్ష్యం చెప్పండి పాపం, ఎందుకంటే మృతులు లేచడానికి ఇష్టం ఉండదు, చాలా మంది డబ్బులు కావాలా, అవునా? సాక్ష్యాలు అప్పులు పోయాయి, come on tell that. You know కొంతమందికి అం- అందరికీ అనారోగ్యం కాదు, అవునా? అందరికీ అప్పు- రకరకాల సాక్ష్యాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి సాక్ష్యమైనా, స్వస్థతలే కాదు, ఎటువంటి సాక్ష్యమైనా సరే వచ్చి చెప్పండి. గ- గడిచిన మేదిపట్నం చెప్తుంది, నలభై ఒక్క సంవత్సరాల నుంచి వారి ఇల్లు రెగ్యులరైజ్ అవ్వలేదంట. కలెక్టర్ పరిచయం అయ్యి రెగ్యులర్ చేశాడంట ఇల్లుని. హల్లెలూయా. ఫార్టీ వన్ ఇయర్స్, నలభై ఒక. ఇలాంటి అద్భుతాలు ఎన్నో చేస్తున్నాడు దేవుడు, అవునా? God can bless you.